Hello my dear students, O B C ఎన్సీఎల్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్కి JEE Main twenty twenty six ద్వారా అండ్ అలాగే JEE Advance twenty twenty six ద్వారా మీకు సీట్లు ఐఐటీలో, NITలో, త్రిబుల్ ఐటీలో, జిఎఫ్టీఐలో మీ కేటగిరీకి ఎన్ని సీట్లు ఉంటాయనేది అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. JOSAA అండ్ సీసాబ్కి సంబంధించినటువంటి గైడెన్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ కింద చూపిస్తున్నటువంటి నెంబర్కి అయితే మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. ఇక్కడ చూడండి, సో ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించి ఇక్కడ నేను చూపిస్తున్నది ఇదనమాట. ఈ బ్లాక్ ఒకటి చెక్ చేయండి. ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించి ఐఐటీస్లో నాలుగు వేల ఆరు వందల యాభై ఆరు సీట్లు ఉన్నాయి. ఇది ఓబీసీ ఎన్సీఎల్కి మాత్రమే. ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించిన వాటిల్లో కేవలం ఓబీసీకి సంబంధించిన సీట్లు మాత్రమే ఫిల్అప్ చేస్తారన్నమాట ఈ కేటగిరీలో. ఇక్కడ మేల్ ఉండొచ్చు, ఫీమేల్ ఉండొచ్చు. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు ఇక్కడ ఐఐటీస్లో నాలుగు వేల ఆరు వందల యాభై ఆరు సీట్లు అయితే ఉంటాయి. అలాగే ఎన్ఐటీస్లో ఆరు వేల అరవై ఐదు సీట్లు ఉంటాయి. అలాగే త్రిబుల్ ఐటీస్లో రెండు వేల ఐదు వందల పదమూడు సీట్లు ఉంటాయి. అండ్ ఆ తర్వాత రెండు వేల ఎనభై సీట్లు జిఎఫ్టీలో ఉంటాయి. ఓవరాల్గా JOSAA కౌన్సిలింగ్లో మీకు పదిహేను వేల మూడు వందల పద్నాలుగు సీట్లు అయితే ఓబీసీ ఎన్సీఎల్కి అయితే ఫిలప్ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా అదనంగా మీరు ఓపెన్ కేటగిరీలో కూడా సీట్లు తీసుకోవచ్చు. మీరు ఓపెన్ కేటగిరీలో అంటే మీ యొక్క percentile open category percentile cut off కంటే ఎక్కువ ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు నైంటీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది, నైంటీ ఎయిట్ వచ్చింది, నైంటీ నైన్ వచ్చింది. ఇవన్నీ కూడా ఓపెన్ పర్సంటేజ్ ఏదంతా ninety three point eight something ఉంది కదా, దాన్ని దాటి ఉంది కాబట్టి సో then మీకు ఓపెన్ కేటగిరీలో కూడా సీట్లు వస్తాయి అనమాట. అవి కాకుండా ఇక్కడ ఓన్లీ ఓబీసీకి, ఒకవేళ ఓపెన్లో ఖాళీ లేనప్పుడు మీ కేటగిరీలో మీకు వచ్చేటువంటి సీట్ల నంబర్ అనేది మొత్తం పదిహేను వేల మూడు వందల పద్నాలుగు. సో మీకు ఐఐటీస్లో రానప్పుడు ఎన్ఐటీస్లో పెట్టుకుంటారు, ఎన్ఐటీస్ రానప్పుడు త్రిబుల్ IT, triple IT రానప్పుడు జిఎఫ్టీ. సో మీ ప్రిఫరెన్షియల్ చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ కూడా మీరు ఒకవేళ జేఈ అడ్వాన్స్ క్వాలిఫై అయినట్లయితే ఫస్ట్ ఐఐటీస్ చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాలి, దాని కంటిన్యూషన్లో ఎన్ఐటీస్ పెట్టుకోవాలి, దాని కంటిన్యూషన్లో ట్రిపుల్ ఐటీస్, దాని కంటిన్యూషన్లో జిఎఫ్టీఐస్. మీరు ఏదైతే ఆఫర్ చేస్తున్నారో, ఏదైతే విష్ చేస్తున్నారో టు జాయిన్, అలాంటి బ్రాంచెస్ అక్కడ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీకు జేఈ అడ్వాన్స్ క్వాలిఫై కాలేదు, then only మీరు ఫస్ట్ ఏం చేస్తారు, ఎన్ఐటీస్లో మీకు కావాల్సినటువంటి కాలేజెస్ అండ్ బ్రాంచెస్, ఆ తర్వాత త్రిబుల్ ఐటీస్, ఆ తర్వాత జిఎఫ్టీఐస్. ఈ విధంగా మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి చాయిస్ ఫిల్లింగ్ అండ్ అలాగే మీకు కెరీర్ గైడెన్స్ కావాల్సినటువంటి టిప్స్ అండ్ ట్రిక్స్ కావాలి, గైడెన్స్ కావాలంటే మాత్రం కింద చూపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరైతే మెంటర్షిప్ అయితే తీసుకోవచ్చు.